Hello friends, welcome to my channel. పెసర్లతోటి మొలకలు చేసి వాటిని గుడాలు వేస్తున్నా ఈరోజు చూడండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇందులోకి వీటిని అన్ని కలిపి పోపు వేసుకోవాలి.
ఆగినాని అయ్యాకని చెప్పిన దిగు నువ్వు ఫస్ట్.
అమ్మ వేయను వేయను.
అయిందా?
ఏనా ఎత్తుకాయ్. ఫ్రెండ్స్ చూసారా, మా మమ్మీ గుడాలేస్తుంది. మా పిల్లోడి మా మా
బాగా కలుపుతున్నాడుగా. డీప్ ఫ్రై చేస్తున్నా వాటిని. ఇప్పుడు దీంట్లో గుడాలు వేయాలి.
ఇవా ఇవా అమ్మ.
వేసి ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. మా బాబు సాల్ట్ వేస్తున్నాడు చూడండి.
మా బాబు
చాలు.
మా బాబు చేస్తున్నా. తీసుకెళ్తున్నా. హలో ఫ్రెండ్స్, గుడాలు అయిపోయాయి. ఇవి మా తాతయ్యకి మా తాతయ్యకి తీసుకెళ్తున్నా. మా మమ్మీ ఫోటో కట్ చేసిద్ది.